హనుమత్కరాక్ష హృచ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయనగా జనవరి పదిహేడవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఏప్రిల్ వరకు కూడా వృచ్చిక రాశి వారికి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఆర్థికమైనటువంటి సమస్యలు కూడా ఎక్కువ అయ్యేటువంటి అవకాశం లభిస్తోంది ఈ మూడు నెలల తర్వాత నుంచి కూడా ఒక స్థిరత్వాన్ని ఏర్పరచుకుంటూ అప్పులు తీర్చుకోవడం ఏ విధమైనటువంటివి అనేటువంటి విధంగానే కొనసాగుతూ ఉంటుంది ఆర్థిక పరంగా వృత్తికి రాసి వారు మొదటి నాలుగు నెలలు కూడా చాలా అంటే చాలా నలుగుతూ పీకల వరకు అప్పులలోతు కూరుకుపోయామా అన్నట్టు వీరి యొక్క మానసిక ఆర్థిక సంక్షోభానికి గురవుతూ ఉంటారు ఇదేమిటిది నేను ఎన్నో పూజలు చేస్తున్నాను అయినా సరే ఇన్ని అప్పులు నాకు ఎలా వచ్చేసాయి ఏమిటి అర్థం కానిటువంటి ఒక డైనమాలో ఉండేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఈ వృచ్చిక రాశి వారికి రాజకీయంలో ఉన్నవారికి మొదటి నాలుగు నెలలు అంటే జనవరి పదిహేనో తారీఖు నుంచి మే వరకు కూడా కొంచెం వ్యవస్థ బాగానే ఉందని చెప్పుకోవచ్చు గౌరవం పెరగదు అలాగని గౌరవం తగ్గదు మిమ్మల్ని మిమ్మల్ని వారు మీ వెంట నడుస్తూనే ఉంటారు విద్యార్థులకు మాత్రం కాస్త గడ్డు చెప్పాలి అనుకున్నటువంటివి రాయలేక తెలిసినా కూడా ఏదో బద్ధకంగా అనిపించి ప్రజెంటేషన్ అనేది ఎక్కువ ఇవ్వలేకపోతూ ఉంటారు మానసికమైన ఒత్తిడి కలుగుతుంది ఎందుకు కలుగుతుందో కారణం తెలియకుండా కాస్త ఇబ్బంది కలుగుతూ ఉంటుంది ఇటువంటి వారిని దేవాలయ పరీక్షలు చేయించడం కానీ లేదా మెడిటేషన్ మీద కాన్సన్ట్రేషన్ కానీ చేయించడం చాలా మంచి విషయంగా చెప్పవచ్చు మొదటి ఉండేటువంటి నెలలు కూడా ఆర్థికంగా ఎంత నలగాలో అంత నలుగుతూ ఉంటారు ఐదో నెల నుంచి కూడా వృచ్చిక రాసి వారు మీ ఆర్థిక అప్పులు తీరడానికి మార్గాలు ఎత్తుకుంటారు ఎనిమిదో నెలలో వారికి సంబంధించినటువంటి దారులు మాత్రం కనబడతాయి అప్పటి వరకు భగవంతుడు నన్ను ఎప్పుడు కనుక ఎప్పుడు అనుగ్రహిస్తాడో అసలు ఏమిటి భగవంతుడి యొక్క ఇన్ని పూజలు చేసినా నా వైపు ఎందుకు కనకరం కలగట్లేదు దేవుడు లేడు అన్నట్టుగానే ప్రవర్తిస్తూ ఉంటారు మొదటి ఎనిమిది నెలలు కూడా అయితే ప్రతి పనిలోనూ కూడా ప్రారంభం చేసినప్పుడు ఉన్నటువంటి ఉత్సాహం ఆ పడి పూర్తి వివరాలు వచ్చేయడానికి ఉండదు ఆరోగ్య విషయంలో కూడా రెండు వేల ఇరవై ఆరు జనవరి పదిహేను నుంచి మే వరకు కూడా చాలా చికాకైనటువంటి వాతావరణం ఏమీ తినడం తినిపించకపోవడం తినాలి అనే ఆలోచన రాకపోవడం కడుపులో అధికమైనటువంటి ఇబ్బందులు కలగడం తిన్నటువంటి పదార్థం గొంతు దగ్గర దిగడానికి కాస్త ఇబ్బందిదాయకమైన వాతావరణం కలుగుతూ ఉంటుంది అయితే రెండు వేల ఇరవై ఆరులో ఎవరైతే పెట్టుబడి పెట్లా అనుకుంటున్నారు వృక్షకి వారు వారు ఏప్రిల్ ఎనిమిదవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని జూన్ ఇరవై ఎనిమిదవ తారీఖు మధ్యలో వ్యాపారం ప్రారంభం చేసుకోండి కాస్త కలిసి వస్తుంది నష్టాలైతే చూడరు మీరు చేయవలసిన వ్యాపారాల దగ్గరకు వచ్చేసరికి శానిటరీకి సంబంధించింది కానీ లేదా ఈ ఫ్యాబ్రిక్ వర్క్ సంబంధించి కానీ వస్త్రాలకు సంబంధించి కానీ మీకు అద్భుతంగా కలిసి వస్తుంది రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టాలి లేదా స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలి అనుకుంటే కనుక వృత్తిక రాశివారు రెండు వేల ఇరవై ఆరు ద్వితీయాంకంలో బాగుంటుంది అంటే జూలై తర్వాత పెట్టుబడులు పెట్టండి మీకు కలిసి వస్తుంది నమ్మించి మోసం చేసేటువంటి శత్రువులు రెండు వేల ఇరవై ఆరు మార్చి పద్దెనిమిదో తారీఖు నుంచే మీ చుట్టూ జరుగుతుంటారు ఇంతకుముందు మీరు విడిచిపెట్టిన వాళ్ళు అక్రమైన సంబంధాలు ఏవైనా సరే మార్చి తర్వాత నుంచి కూడా మీ దగ్గరికి మళ్ళీ పునరుద్ధీకరవడం అవకాశం కోసం ఎదురు చూడటం ఆ అవకాశం నవంబర్లో రావడం మిమ్మల్ని వంచడం మిమ్మల్ని దూరం చేయడం అనేటువంటివి నవంబర్లో జరుగుతాయి కాబట్టి పాత బంధాలు ఏవైతే ఉంటాయో వారి తిరిగి పునర్థిరీకరణ చేయాలి అనుకుంటే కనుక ఆ ఆలోచన మానుకోండి అవతల వారు ఎంత ప్రాధాయపడినా ఇక నేను దాన్ని కొనసాగించదలుచుకోలేదు తలుచుకోలేదు నేను ఇలాగే ఉందామనుకుంటున్నానని నిర్మోహమాటంగా వారితో వెచ్చించుకోవడం చాలా మంచిది వృచ్చిక రాశి వారు రెండు వేల ఇరవై ఆరులో ద్వితీయాంకమైనటువంటి రోజు అంటే ఆగస్టు పద్దెనిమిది తర్వాత ఫీల్డ్లో కానీ చేపల సంబంధించిన వ్యాపారాలు కానీ చేయండి ఆగస్టు పద్దెనిమిది దగ్గర నుంచి మే ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా వీరికి కలిసి వస్తుంది అయితే రెండు వేల ఇరవై ఆరులో వృచ్చక రాసిన వారు ఉద్యోగ ప్రాప్తి కలిగేటువంటి అవకాశం మే నుంచి ఆగస్టు వరకు కూడా ఉద్యోగ ప్రాప్తి కలిగే అవకాశం లభిస్తోంది ప్రమోషన్ల కోసం చూస్తున్న వారికి ద్వితీయాంకంలో అద్భుతంగా ఉంటుంది ప్రథమాంకంలో అసలు ప్రమోషన్ గురించి ఆలోచనే చేయవద్దు ఎవరైతే వృచ్చిక వారు ఆడవారు ఉంటారో విలువైన వస్తువులు ఇంతకుముందు పోగొట్టుకునేవి ప్రథమాంకంలో లభిస్తాయి కానీ ద్వితీయంలో మళ్ళీ వాటిని తిరిగి పోగొట్టేసుకుంటూ ఉంటారు స్థిరాస్తులు కొనేటువంటి వ్యవస్థలో కనుక తూర్పు పడవడ భాగాలు కలిసి వస్తాయి అదేవిధంగా వృచ్చిక రాశి వారు ఆడవారు సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారు ప్రధానమైనటువంటి మార్చి పదిహేడవ తారీఖు నుంచి జూలై వరకు కూడా వివాహానికి అత్యంత అద్భుతంగా కలిసి వచ్చేటువంటి వ్యవస్థగా చెప్పవచ్చు సంతానం కొరకు ప్రయత్నాలు చేస్తున్నవారు శుభవార్త వింటారు అది కూడా ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని జూన్ లోపు ఖచ్చితంగా మీరు గర్భవతి అయ్యేట అవకాశం ఎక్కువగా లభిస్తోంది ఇక ప్రసవానికి ఉన్నటువంటి వారు ప్రథవానికి అయినటువంటి జనవరి ఎనిమిదవ తారీఖు నుంచి ఏప్రిల్ వరకు కూడా కవలలో జరించేట అవకాశం ఎక్కువ లభిస్తోంది ఏప్రిల్ తదనంతరం నుంచి పుత్రికా సంతానానికి ఎక్కువ యోచనలు కనబడుతున్నాయి రెండు వేల ఇరవై ఆరులో వృక్షిక రాసి వారు భార్యాభర్తల మధ్య ఏవైతే గొడవలు కీచులను జరుగుతున్నాయో అవి ప్రథమాంకంలో ఇంకా ఎక్కువ అవుతాయి కానీ తగ్గేటువంటి అవకాశం ఎక్కడ లేదు ద్వితీయాంకంలో మాత్రం ఈ సమస్యకి పరిష్కారాలు కనబడతాయి మీతో పాటు మిమ్మల్ని పర్యవేక్షణ చేయడానికి వేరే ఒకరు ఉండి మిమ్మల్ని మానిటరైజ్ చేసి భార్యాభర్తలు అంటే ఈ విధంగా ఉండాలి అనేటువంటి నిర్ణయాన్ని తీసుకుంటూ ఉంటారు ఇక రెండు వేల ఇరవై ఆరులో వృషిక రాసి వారు మీకు కలిసి వచ్చేటువంటి వ్యవస్థ జూలై నుంచి సెప్టెంబర్ మధ్య కాలంలో మీకు మంచి అవకాశాలు అనేవి కనబడుతున్నాయి విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఈ మధ్య కాలంలోనే చేసుకోండి అద్భుతంగా రుచికి రాసి వారికి కలిసి వస్తుంది విందు వినోదాల్లో శుభకార్యక్రమాల్లో మీకంటే ఒక పెద్దపీట వేస్తారు కానీ మేము చేసాం ఆ పనులని చెప్పి ఆ క్రీడ అంతా వేరే వాళ్ళు తీసుకునే అవకాశమే ఎక్కువగా లభిస్తుంది కాబట్టి ప్రథమ ద్వితీయాంకంలో రెండు వేల ఇరవై ఆరులో ఎటువంటి శుభకార్యక్రమంలో ఉన్నా సరే మీకంటూ బాధ్యత లేదని అప్పచెప్తే ఈ బాధ్యత నేను మొయ్యలేను అని చెప్పి పక్క వాళ్ళకి అప్పచెప్పేడమే చాలా మంచిది ఇక రాశి రాసేవారు తమ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్తోత్రుల నెంబర్ని సంప్రదించండి డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ ఆధారంగా మీ జాతకాన్ని పూర్తిగా విశదీకరించి ఇవ్వడం జరుగుతుంది ఒకవేళ అటువంటివి తెలియకపోతే కనుక మీ ఫోటో పంపించడం మేము అడిగేటువంటి ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పడం వాటి గణాంకాలు కట్టుకుని మీ పూర్తి జాతకాన్ని విశీకరించి చెప్పడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది ఇక వృచ్చిక రాశివారు రెండు వేల ఇరవై ఆరులో మీరు ఏ స్థితిగతుల్లో అయితే ఆరోగ్యంగా కానీ ఆర్థికంగా కానీ మానసికంగా కానీ దృఢత్వం చెందాలి అనుకుంటే ఖచ్చితంగా దృగీ ఆరాధన మాత్రమే చేయండి లలితాశాస్త్రనామం కుదిరినంత వరకు పఠిస్తూ ఉండండి నిత్యము కూడా ఆయన శ్రీమాత్రేన వాడుకోవడం చాలా ఉత్తమం ఎంతవరకు మీరు దేవి ఆరాధన చేయగలిగితే అంత లాభదాయకంగా ఉంటుంది వృత్తికి రాశివారి రెండు వేల ఇరవై ఆరులో శుక్రవారం సోమవారం ఈ రెండు రోజులు కూడా ఏదన్నా అమ్మవారి దేవాలయంలో మందార పుష్పాలతో కానీ లేదా తెల్లని పుష్పాలతో కానీ అర్చన చేయించండి ప్రతినిత్యము కూడా మీరు మీ యొక్క దేవాలయం ప్రాంగణంలో ఇరవై ఒక్క ప్రదక్షిణ చేసి తెల్లటి పుష్పాలు అమ్మవారి పాదాలకు సమర్పించి అమ్మవారి దేవాలయంలో కుంకుమలు మాత్రమే ధరించండి అది కూడా వృత్తాకారంగా లేదా కాస్త కుంకుమని ఇంటికి తెచ్చుకుని మీ కుంకుమలో వాటిని కలుపుకుని బొట్టుగా ఉత్తరాగారంగా పెట్టుకోండి సర్వము జగదాంబిక మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది పైగా ఈ వృచ్చిక రాశి వారు ప్రథమాంకంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది జనవరి ఏడవ తారీఖు నుంచి ఇరవై ఏడవ తారీఖు ఆగస్టు వరకు కూడా ప్రయాణాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి సర్వం పరమేశ్వర అర్పితం